Hello all, welcome to AJ TechInTelugu. So మీ ఫోన్లో ఉన్న Autopay ఆపాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడండి.
మీ మొబైల్ ఫోన్లో ఉన్న UPI యాప్ను ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత స్క్రోల్ చేయండి, పైకి స్క్రోల్ చేయండి. తర్వాత మేనేజ్ పేమెంట్స్ ఓపెన్ చేయండి, Autopay ఓపెన్ చేయండి. తర్వాత అక్కడ మీకు సంబంధించిన Autopay ఉంటుంది. అక్కడ డిలీట్ Autopay అని ఉంటుంది. ఇక్కడ ఏదో ఒక రీజన్ ఇవ్వండి. సో నేనైతే ఆ రీజన్ ఇస్తున్నా. సో ప్రొసీడ్ క్లిక్ చేయండి, డిలీట్ Autopay చేయండి, తర్వాత కన్ఫర్మ్ చేయండి. మీ UPI ఐడి అనేది ఎంటర్ చేసిన తర్వాత Autopay అనేది డిలీట్ అవుతుంది. అండ్ Autopay డిలీట్ అయిన తర్వాత మీకు మెసేజ్ వస్తుంది. డిలీట్ అయిన ఆటోపేస్ అని ఇక్కడ అచీవ్లోని కనపడతా ఉంటాయి. మీరు ఏమేమి ఆటోపేలు డిలీట్ చేసాయో కూడా కనపడతా ఉంటుంది.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఫాలో అవ్వండి. And thank you.